షాప్ పెట్టాలని ఆలోచన వచ్చింది. ఓ సెంటర్లో షాప్ రెంట్కు తీసుకున్నాం. మరి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలి? ర్యాక్ సెట్టింగ్ చేయన్నా, కలర్ వేపియన్నా, డిస్ప్లే చేయన్నా, అది ఏంటిది అని కొంతమందికి ఐడియా ఉండదు. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో మీకు చూపెడతాను. పూర్తిగా వీడియో చూడండి. ఈరోజు మన షాప్ ఫుల్ వ్లాగ్ చెప్తాను, మీరు చూడండి. షాప్ పెట్టాలనుకునే వారు కూడా ఈ వీడియోను పూర్తిగా చూడండి. హాయ్ అండి, welcome back to Raj shop vlogs. ఈ రోజు అయితే నా షాప్ యొక్క ఫర్నిషింగ్ సెటప్, ర్యాక్ సెటప్ మీకు చూపెడతాను ఫ్రెండ్స్. కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టుకునే వారు కూడా ఒక ఐడియా వస్తే వారికి కూడా ఎక్కడ షాప్ పెట్టాలి, ఏ విధంగా ఫర్నిచర్ సెట్ చేసుకోవాలి, ర్యాక్ సెట్ చేసుకోవాలి అనేది మీరు చూడండి, వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ మనం ఫర్నిషింగ్ ఫ్యాన్సీ షాప్ పెట్టేటప్పుడు లొకేషన్ చూసుకోవాలండి. పబ్లిక్ జనాలు తిరిగే ప్లేస్. ఇలా మన షాప్ బయట అయితే మనం రోడ్డుకే పెట్టాము, లొకేషన్ అనేది చూసుకున్నాము. తర్వాత ర్యాక్ సెట్టింగ్ గురించి ఒక అవగాహన ఉండాలి. ర్యాక్ ఎలా సెట్ చేసుకోవాలనేది ప్లాన్ చేసుకోండి. అక్కడ రెండు మూడు షాపులు చూడండి, కాకపోతే చూపి అలా ఎలా ఉన్నాయో దానికన్నా కొంచెం డిఫరెంట్గా మన షాపు రావాలి. ఎప్పుడైనా మనం డిఫరెంట్గా షాపు సెట్టింగ్ చేస్తేనే కస్టమర్స్ వస్తారు కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకోండి మీరు. నేను కూడా ఫస్ట్ డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని ఆలోచించిన. ఇట్లా ర్యాక్ ఇట్లా ర్యాక్స్ అనేవి సెట్ చేశాను. ఇట్లా ప్లేట్లు పెట్టి, ఇట్లా మధ్యలో ప్లేట్లు పెట్టి ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఒక సెట్ ఉన్నది కదా, ఇప్పుడు ఈ నుంచి ఇది ఒక సెట్, ఇట్లా ప్లేట్స్ మధ్యలో ఒక ఐదు ప్లేట్స్ వస్తాయి. అలా తీసుకొని మొత్తం షాప్ మొత్తం అట్లనే సెట్ చేసిన ఫస్ట్ స్టార్టింగ్లో. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఐటమ్ అనేది, వస్తువు అనేది ఇట్లా డబ్బులలో పోసినట్టే కనబడతలేదు. మనం కస్టమర్కి ఎప్పుడైనా వస్తువు కనబడాలి. వస్తువు కనబడాలంటే మనం ఇట్లా నేను ఆలోచించి డిఫరెంట్గా ప్లాన్ చేసి ఇట్లా ట్రైల్ సెట్ చేశాను. ఇగో ఇట్లా ట్రైల్ అలా పోయడం సెట్ చేశాను. ఇప్పుడు ఇదే ఇక్కడ పెట్టినామనుకో ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా ర్యాక్ ర్యాక్స్ పెడితే సెట్ చేస్తే ఇట్లా ట్రే పెట్టినాం అనుకో ఇట్లా ఉంటుంది. అప్పుడు వైట్ వస్తువు అనేది కనపడదు కదా. దానికోసం నేనేం చేశాను, ఇట్లా ఉంది కదా, ఇగో ఇట్లా ప్లాన్ చేసిన, ఇట్లా డిఫరెంట్గా చేసిన అండి. ఇట్లా ఇట్లా గ్యాప్ చేసి ఆ ప్లేట్లు తీసిన, ఈ ప్లేట్ ఉంటుంది కదా, ఈ ప్లేటు ఈ ప్లేట్ తీసేసి ఓన్లీ వీటి ద్వారా వీటి ద్వారానే ఇట్లా ఓపెన్గా చేసి ర్యాక్ సెట్ చేశాను చూడండి. ఇగో ఇట్లా ఇలా ప్లాన్ చేసి ఇట్లా పెట్టాను ఫ్రెండ్స్. ఇలా ట్రైల్ పెట్టాను. దేని దానికి ఐటమ్స్ పోసుకుంటా. ఇప్పుడు చీర పిన్లు, ఇక టిక్ టిక్లు, క్లిప్పులు, ఇట్లా baby clip, baby clips, pluckers, ఇట్లా దేని దానికి ఐటమ్స్, ఇట్లా వడ్డారాలు, చీర పిన్లు, ఫ్లక్కర్స్, ఫ్యాన్సీ ఫ్లక్కర్స్, ఇట్లా బనానా ఫ్లక్కర్స్, ఇట్లా ఐటమ్ అనేది మనం దీని ఈ విధంగా సెటప్ చేయడం వల్ల ఐటమ్ అనేది దీని దానికి ఉంటుంది, దేని దానికి కనబడుతుంది. కస్టమర్ వచ్చినా కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువు వాళ్ళు తీసుకోగలుగుతారు, రెగ్యులర్ యూజ్ ఐటమ్సే కాబట్టి. ఇలాంటి మెటల్ క్లిప్స్, ఇలాంటి కొరియన్ క్లిప్స్. అదే మనం ఇలా ర్యాక్లలో పెడితే మనకు కనపడకపోవు. దీనికి బ్యాంగిల్స్కి అయితే సెట్ అవుతుంది. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్కు ఈ ర్యాక్ సెట్ కాదని చెప్పి మొత్తం మళ్ళీ తీసేసి మళ్ళీ ఈ విధంగా సెటప్ చేసి ట్రే వరకు తీసుకొని అందులో ఐటమ్ పోసి ఇట్లా మీడియంలో పెట్టడం జరిగింది. ఇలాంటి ఐటమ్స్ అన్ని మొత్తం ఇలా మన షాప్ చుట్టుపక్కల మొత్తం అదే చేశాను ఇట్లా లైన్గా. మనకి ఏంటంటే మనకు వస్తువు కస్టమర్ కనబడితే తొందరగా సేల్ అయ్యి మళ్ళీ రొటేషన్ చేసుకోవచ్చు. ఆ విధంగా నేను సెట్ చేయడం జరిగింది. ఒక రెండు రోజులు నైట్ కూర్చొని సెట్ చేశానండి మొత్తం ఇదంతా కష్టపడి, చాలా కష్టపడి. ఇట్లా ఫ్లక్కర్లు కానీ రబ్బర్ బ్యాండ్ కానీ పది రూపాయల నుంచి మన దగ్గర ఐటమ్స్ ఉంటాయి ఐదు వందల దాకా. కాబట్టి ఇట్లా చేయడం వల్ల మనము ఐటమ్స్ అనేటివి మనకు కనబడతాయి. ఆ విధంగానే కస్టమర్ కూడా చూడడానికి నచ్చేటట్టు ఉంటుంది, తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళు తీసుకోగానే సెట్టింగ్ చేసుకుంటారు. అట్లా మీరు కూడా మీకు ఈ ఐడియా నచ్చితే ఫాలో కావండి, ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు లొకేషన్ చూడండి, పబ్లిక్ తిరిగే ప్లేస్ చూడండి, జనాలు ఎక్కువ ఉండే ప్లేస్ చూడండి. అలాగే ఇలాంటి ఫర్నిచింగ్ ఫర్నిషింగ్ ర్యాక్ సెట్టింగ్ కానీ డిఫరెంట్గా చేయండి. మనకు షాప్లో డిఫరెంట్గా ఉంటే కస్టమర్స్ వస్తారు. సపోజ్ మనం ఇయర్ రింగ్స్ అమ్ముతున్నాం, ఇప్పుడు ఇయర్ రింగ్స్ మన కాడ క్వాంటిటీ ఉంటే డిఫరెంట్గా ఉంటుందండి, వాళ్ళకు బ్రాండ్ ఏర్పడుతుంది, మన కాడికే వస్తారు, మన కాడ వస్తు చూసుకుంటారు. ఇలా డిస్ప్లే చేసుకోవచ్చు ఏ వస్తువు వస్తువు. మనం బొట్టి పిల్లలు కూడా టిక్లీ ప్యాకెట్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేసాం. మన చిన్న షాప్ పెద్ద అని చూడవచ్చు, మనం ఐటమ్ అనేది డిస్ప్లే పెట్టడం చూసుకోవాలి. ట్యాక్స్ కూడా ఎక్కువ ఖర్చు పెట్టవసరం లేదు. ఇలాంటి సింపుల్ వేలో కూడా చేసుకోవచ్చు. లో బడ్జెట్లో మన బడ్జెట్ వచ్చేసింది, ఇక్కడ డిస్ప్లే కూడా అయింది, తక్కువ బడ్జెట్లో పెట్టడం జరిగింది. అలాగే మనం స్టాక్ ఎక్కువ తెచ్చుకున్నాం, అదే అమౌంట్ తోటి స్టాక్ ఎక్కువ తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ ఐడియా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన షాప్ను సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల నా షాప్ నలుగురికి తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది నా ప్లాన్ అయితే ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్లో చేయండి. చాలా వీడియోస్ చెప్తున్నాను కదా, మీరు కూడా ఇలా సెటప్ చేసుకోండి. ఇట్లా బ్యాంగిల్స్ కూడా ఇట్లా సెటప్ చేశాను చూడండి. మనది A to Z Bazaar and ladiesemporium కాబట్టి అన్ని వస్తువులు దొరికే విధంగా నేను సెటప్ చేశాను. ఫస్ట్ ఒక ఫ్యాన్సీ పెడదామని ఆలోచన, తర్వాత మొత్తం A to Z Bazaar ladiesemporium పెడదామని ప్లాన్ తోటి ఇంప్లిమెంట్ చేశాను. ఎందుకంటే నేను షాపులో చాలా షాపులు చేశాను వర్క్. మన లాంటి సామాన్యుల వ్యక్తులు షాప్ పెట్టడం ఒక గగనం అయితే, మళ్ళీ షాప్ను సెట్ చేయడం కూడా ఒక ఎత్తు.
ఈ విధంగా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఉన్న లొకేషన్ కూడా చూసుకోండి, మంచిగా జనాలు తిరిగే ప్రదేశం చూసుకోండి. ఈ విధంగా మీరు తక్కువ బడ్జెట్లో నాకు ఒక సింపుల్గా ఒక ఐదు వేలలో నేను ర్యాక్ సెట్టింగ్ అయితే చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ మన షాప్ మొత్తము సెట్టింగ్. ఇలా నేనైతే సెట్టింగ్ చేయడం జరిగింది నా ఐడియా తోటి. కొంచెం మనకు ఏదైనా మనకు డిఫరెంట్గా ఉండాలి, మన షాప్ డిఫరెంట్గా ఉంటే కస్టమర్ మన కాడికి వస్తారు కాబట్టి నేను ఇలా చేయడం జరిగింది. మీరు కూడా నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ చేయండి సార్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.